సో సంక్రాంతి మళ్ళీ వచ్చిందా అన్నట్టు ఉంది ఈరోజు. సో జనవరి ఫోర్టీన్త్ నుంచి ఆల్మోస్ట్ థర్డ్ వీక్ అయిపోయి ఫోర్త్ వీక్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ సంక్రాంతి అందరికీ మెమరబుల్. సో మా టీం అందరికీ, పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్కి, టీంకి, మా వెనకుండి నడిపించిన మా ప్రేక్షకులందరికీ, ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చిన ప్రేక్షకులందరికీ సో చాలా చాలా thanks. Almost ఒక జూన్ మూడో తారీఖున మొదలైంది ఈ జర్నీ. సో ఏడు నెలలు ఎనిమిది నెలలు షూటింగ్ ప్రాసెస్, డెబ్బై రెండు రోజులు, ఆ తర్వాత ప్రమోషన్స్, ఆ తర్వాత సినిమా రిలీజు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా క్రియేట్ చేసిన సెన్సేషనల్ రికార్డ్స్ మొత్తం ఒక షోరీ లాగా పడింది ఈరోజు స్టేజ్ మీద షీల్డ్స్ అన్నీ ఇస్తుంటే. సో ఇందాక ఎవరు అన్నారు చాలా కష్టపడి తీశారు కదా సినిమా అంటే, సినిమా చాలా సరదాగా తీసాం, ప్రమోషన్ చాలా కష్టపడి చేసాం. సో అందరికీ పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ సినిమా చాలా కాలం గుర్తుండిపోతుంది. సో మెమరబుల్ అవుతుంది. సో ఈ అందరి గురించి చాలా దాంట్లో మాట్లాడాం, మా టీం అందరి గురించి. సో జస్ట్ ఇంత పెద్ద హిట్ ఇచ్చిన ఆడియన్స్కి సో మనస్ఫూర్తిగా మరొకసారి thanks చెప్దాం అనుకున్నాం. అండ్ వన్స్ అగైన్ venkatesh గారు ఇందాక చెప్పారు, సో నిజంగా సంక్రాంతి రిలీజ్ అయిన దగ్గర నుంచి venkatesh గారు మేము రోజు ఫోన్లో మాట్లాడుకుంటున్నాం. అంటే ఇద్దరం ఏదో మిస్ అయిపోతున్నాం అనే ఫీలింగ్, ఏదో కాలేజ్ నుంచి వెళ్తున్నాం మళ్ళీ ఎప్పుడు కలుస్తాం బాబు అన్నట్టు ఉంది ఇద్దరికి. సో సీరియస్లీ ఇద్దరికి ఆ ఫీలింగ్ ఉంది. సో venkatesh గారు లేట్ చేయకుండా మనం, మీరు ఇందాక చెప్పినట్టు త్వరలో మళ్ళీ మన కాంబినేషన్ చేయాలి, చేస్తామని అన్న కోరికతో ఉన్నాను నేను కూడా. సో ఖచ్చితంగా మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామని మీ ముందుకు వస్తాం అతి త్వరలో ఎప్పుడైనా కూడా. సో టీం అందరికీ సేమ్ టీమ్ తోటి. అండ్ ఈరోజు ఈ ఫంక్షన్కి మాతో పాటు ఈ సక్సెస్ని షేర్ చేసుకోవడానికి వచ్చిన మా విష్ గెస్ట్ అండ్ వశిష్ఠ అండ్ అలాగే మా అంటే ఏం చెప్దామా అని, అంటే హరీష్ అన్న ముందు ఏం చెప్దామా అని, మా గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ హరీష్ అన్నకి, అలాగే మా వంశీ అన్న. సో వంశీ అన్న అంటే నాకు ఒక బ్రదర్ లాగా. సో ఆల్వేస్ నాకు తెలిసి ఈ సినిమా రిలీజ్ అనౌన్స్మెంట్ వచ్చే ముందు నుంచి కూడా ఎవ్రీ డే నాతో టచ్లో ఉండి నాతో ఉండి నాకు మోరల్ సపోర్ట్గా ఉన్నాడు వంశీ అన్న. Thank you, thank you so much, thank you. And so Sankranthiki Vasthunam, మూడు వందల కోట్ల గ్రాస్. నాకు తెలిసి ఈ సినిమాకి ముందు మేం కానీ, తీసిన రాజుగారు కానీ, డిస్ట్రిబ్యూట్ చేసిన డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, మేబీ చూసిన ప్రేక్షకులకు కూడా అంతు చిక్కలేదేమో ఇంత రెవెన్యూ చేస్తుంది ఈ cinema. So once again once again thanks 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 to the audience. మీరు లేకపోతే విజయం లేదు. అలాగే మీడియా మిత్రులందరికీ, అందరి అన్ని మీడియా మిత్రులకి, print media, T V media, YouTube channels అందరికీ ఈ సినిమా వెనకుండి ఈ సినిమా అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తీసుకెళ్ళిన మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఆ, మా రాఘవేంద్రరావు గారు, సో మా గురువు గారు. సో ఆల్మోస్ట్ నా సినిమాలు అన్నిటికంటే షీల్ ప్రజెంటేషన్ అంటే చాలా తక్కువ జరుగుతుంటాయి. చాలా ఏ సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయ్యాక ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత దాని గురించి మాట్లాడేసుకొని మర్చిపోతుంటాం. బట్ నేను మాత్రం ఆల్మోస్ట్ నేను చేసిన ప్రతి సినిమాకి షీల్ ప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఒక సినిమా తాలూకు ఒక జ్ఞాపకం అనేది ఒక జ్ఞాపకం, అది ఇప్పుడు కాదు, ఒక ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత మనం రిటైర్ అయ్యాక మనకు ఆ సినిమా తాలూకు ఒక మెమరీ మన ఇంట్లో ఒక మన లైబ్రరీలో మిగిలిపోద్ది. అందుకే ప్రతి సినిమాకి అది చేస్తూ ఉంటాం. సో ఈ సినిమాకి ఇంకాస్త పెద్ద నంబర్ తోటి చాలా పెద్దగా చేసుకున్నాం. అండ్ అలాగే మా టీంలో ముఖ్యంగా మెన్షన్ చేయాల్సింది Vamsi Sekhar and Manoj digital team. So ఈ రోజు వరకు కూడా సినిమా ప్రమోషన్ దగ్గర నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా వాళ్ళు ప్రమోషన్స్లో మాతో పాటు ఉండి ఇచ్చేశారు. సో ఆయనకు కూడా నా big big heartful thanks. And చివరిగా ముగించే ముందు ఒక్కటే మాట, any time any centre single hand Venkatesh.